భూమిపై మనుషులు పెరుగుతుంటే వారికి కుమార్తెలు జన్మిస్తారు. దేవుని కుమారులు ఆ స్త్రీలను చూచి వారు ఇష్టపడిన వారిని వివాహం చేసుకుంటారు. ఇది దేవునికి ఇష్టంగా ఉండదు. అప్పుడు ఆయన అంటాడు, నా ఆత్మ మనుషుల్లో శాశ్వతంగా ఉండదు, వారు కేవలం శరీరమే. ఇకపై వారి ఆయుష్షు నూట ఇరవై సంవత్సరాలు మాత్రమే. ఆ రోజుల్లో భూమిపై నెఫిలీములు ఉండేవారు. వారు పురాతనకాల బలవంతులు, గొప్ప యోధులు. దేవుడు చూస్తాడు, భూమి పాపంతో నిండిపోయింది. ప్రతి మనిషి హృదయం చెడు ఆలోచనలతోనే నిండిపోయింది. ఇది చూసి దేవునికి బాధ కలుగుతుంది. ఆయనకి సృష్టించిన మనుషుల విషయంలో పశ్చాత్తాపం కలుగుతుంది. ఆయన అంటాడు, నేను నానాటికి సృష్టించిన మనుషులను, జంతువులను, పక్షులను అంతమొందించబోతున్నాను. కాని నోవహు దేవుని దృష్టిలో కృప పొందాడు. అతడు న్యాయమార్గంలో నడిచేవాడు, పరిశుద్ధుడు.